Hello guys, ATM card లేకుండా ఫోన్ పే అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో మీకు తెలుసా? అది తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలియకుంటే వీడియో తప్పకుండా లైక్ చేయండి.
ఇప్పుడు నీ క్రియేటివిటీ ఎక్కువైపోయింది, అంత నాలెడ్జ్ అవసరం లేదు.
So guys, PhonePe app link వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లో జరిగింది. అక్కడ నుంచి మీరు అయితే యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ వచ్చి మీ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా వచ్చి మీరు అయితే సైన్ అప్ అయితే అవ్వండి. ఆ సైన్ అప్ అయిన తర్వాత మీకు అయితే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ చెక్ బ్యాలెన్స్ అని ఉంటుంది. సింపుల్ ఇక్కడ చెక్ బ్యాలెన్స్ మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ యాడ్ ఏ బ్యాంక్ అకౌంట్ అని ఉంటుంది. ఇక్కడ దీని మీద క్లిక్ చేసి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ వచ్చేసి మీరు ఆధార్ కార్డ్ సర్వీస్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసి మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ యొక్క ఫస్ట్ 6 డిజిట్స్ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు కింద వచ్చి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ వచ్చి మీకు మీ యొక్క బ్యాంకింగ్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్ కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. అంటే ఇంకో ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కూడా ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ ఒక యూపీఐ పిన్ అయితే క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చి మీరు సబ్మిట్ మీద క్లిక్ చేసి మీరు ఈ విధంగా వచ్చి మీరు చాలా సింపుల్ గా వచ్చి మీరు ఆధార్ కార్డ్ ద్వారా వచ్చి మీరు అయితే ఆ ఫోన్ పే లో వచ్చి మీరు ATM కార్డ్ యూజ్ చేయకుండా ఆధార్ కార్డ్ ద్వారా మీరు ఫోన్ పే అకౌంట్ అయితే యూజ్ చేసుకోవచ్చు.